బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మంగలికట్ట జగనన్న కాలనీ చిన్నపాటి వర్షానికి చెరువులను తలపిస్తోంది. గురువారం రాత్రి కురిసిన వర్షంతో కాలనీ చుట్టూ కప్పలు, పాములు చేరి ఆ ప్రాంతమంతా భయానకంగా మారింది. ఇల్లు నిర్మించి మూడు సంవత్సరాలు కావస్తున్నా కాలనీలో ఎటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయకపోవడంతో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుందని స్థానికులు చెబుతున్నారు. వర్షం ధాటికి కాలనీ చుట్టూ నీరు చేరడంతో దోమలు ప్రబలి అనారోగ్యాలకు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీలు నిర్మించకపోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. పాలకులు మారినా తమ తలరాతలు మారడం లేదని నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే కాలనీలో ప్రస్తుతం ఖాళీగా ఉన్న స్థలాలలో ఇళ్లను నిర్మించుకునేందుకు ఎవ్వరూ ముందుకురారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చారని చెబుతున్న ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మా మొరని ఆలకించమ్మా అంటూ వేడుకుంటున్నారు.
మేము నీళ్ళల్లో ఉండలేకున్నాము. రాత్రులు వర్షం వస్తే పాములు కప్పలు ఇళ్ళలోకి వస్తున్నాయి. మోకట్లో నీళ్ళల్లో ఒక రోజు వానకే ఇట్లాగా ఉంది. నాలుగు రోజులు కురిసిందంటే అసలు ఉండలేము.
వీధి లైట్లు కానీ లేవు.
వీధి లైట్లు లేవు.
పాములు రోజు ఇళ్లల్లోకి వచ్చేస్తున్నాయి పాములు.
పాము
అది కొంచెం చూడాలి మేడం మీరు.
డ్రైనేజ్ గురించి కూడా చెప్పండి.
ఆ డ్రైనేజీ
డ్రైనేజ్ కూడా వేసి
ఉండండి ఉండండి
లేదు.
మేడం, ఇళ్ళ చుట్టూరు నీళ్ళే.
ఉండండి ఉండండి ఉండండి.
ఇలా చుట్టూరు నీళ్ళే, డ్రైనేజ్ కాలువలు లేని దానివల్ల పాములు వస్తున్నాయి, కప్పలు వస్తున్నాయి.
రోజు ఇళ్లలో పాములు వస్తున్నాయి, ఇంటి చుట్టూరు నీళ్ళే. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. వీధి లైట్లు లేవు. మీరు దయచేసి వచ్చి ఒకసారి చూడండి సార్.
వీధి లైట్లు మేడం, డ్రైనేజీ కావాలా, తాగటానికి నీళ్ళు లేవు,
లైట్లు లేవు బోరింగ్లో.
లైట్లు అసలు లేవు. మే లేవు మా మూడు నెలల నుంచి లేవు అసలుకి. చీకట్లో ఉన్నాం. పాములు,
చాలు.
మేము నీళ్ళల్లో ఉండలేకున్నాము. రాత్రులు వర్షం వస్తే పాములు కప్పలు ఇళ్ళలోకి వస్తున్నాయి. మోకట్లో నీళ్ళల్లో ఒక రోజు వానకే ఇట్లాగా ఉంది. నాలుగు రోజులు కురిసిందంటే అసలు ఉండలేము.
వీధి లైట్లు కానీ లేవు.
వీధి లైట్లు లేవు.
పాములు రోజు ఇళ్లల్లోకి వచ్చేస్తున్నాయి పాములు.
పాము
అది కొంచెం చూడాలి మేడం మీరు.
డ్రైనేజ్ గురించి కూడా చెప్పండి.
ఆ డ్రైనేజీ
డ్రైనేజ్ కూడా వేసి
ఉండండి ఉండండి
లేదు.
మేడం, ఇళ్ళ చుట్టూరు నీళ్ళే.
ఉండండి ఉండండి ఉండండి.
ఇలా చుట్టూరు నీళ్ళే, డ్రైనేజ్ కాలువలు లేని దానివల్ల పాములు వస్తున్నాయి, కప్పలు వస్తున్నాయి.
రోజు ఇళ్లలో పాములు వస్తున్నాయి, ఇంటి చుట్టూరు నీళ్ళే. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. వీధి లైట్లు లేవు. మీరు దయచేసి వచ్చి ఒకసారి చూడండి సార్.
వీధి లైట్లు మేడం, డ్రైనేజీ కావాలా, తాగటానికి నీళ్ళు లేవు,
లైట్లు లేవు బోరింగ్లో.
లైట్లు అసలు లేవు. మే లేవు మా మూడు నెలల నుంచి లేవు అసలుకి. చీకట్లో ఉన్నాం. పాములు.
చాలు.
చెప్పాలి. కప్పలు అన్ని దండిగా సందు లేవమ్మా మాకు, నీళ్ళలో ఉన్నాం మేము. ఇంకేం అదే పాములు కప్పలు అన్నీ బాగా ఎల్ల వచ్చేసిందమ్మ ఇప్పుడు మాకు. నీళ్ళకి కూడా చచ్చిపోతున్నాము. రోడ్లు పోస్తానంటే రోడ్లు పోయిపోతే నీళ్ళల్లో ఉన్నామమ్మా, వచ్చి ఒకసారి చూడు నువ్వు.